యుద్ధానికి ఒక రూపం ఉంటే
నీలా ఉంటది అంటాం,
పోరాటానికి స్ఫూర్తి ఎవరంటే
నీ చరిత్ర వినిపిస్తాం,
విజయానికి రారాజు ఎవరంటే
నీ నడవడే అంటాం,
వినయానికి నిజమంటూ ఎక్కడంటే
నిన్ను మాత్రమే చూపిస్తాం.
గజరాజుని భయపెట్టలేవుగా వీధి.
ఎన్ని కష్టాలు ఎదురవుతున్నా చిరునవ్వుతో ఎదిరిస్తున్నోడా, నువ్వు లేకుంటే చీకటి కూపమే నవ్యాంధ్రలో ప్రతి ఊరు వాడా. ఎన్నో నిందలు నీపై మోపిన ఇచ్చిన మాటకై బ్రతికేవాడా, ఎన్నేళ్ళైనా ఎన్నాళ్ళైనా నువ్వే మా నేత, మా నాయకుడా, మా నాయకుడా, మా నాయకుడా.
నువ్వు నమ్మేటి దైవమేదంటే.
కష్టమొక్కటే.
ఒంగోలులోని నాలుగో డివిజన్లో ఏర్పాటు చేసిన వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవిబాబుకు నాలుగో డివిజన్ నాయకులు, కార్యకర్తలు బాణసంచా కాల్చి ఘన స్వాగతం పలికారు. అనంతరం శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా నాలుగో డివిజన్కు సంబంధించి నూతన అధ్యక్షులుగా షేక్ రఫీని నియమించిన సందర్భంగా పార్టీ కండువా కప్పి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు కటారి శంకర్, మొహమ్మద్ చాన్ భాషా, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు బొట్ల సుబ్బారావు, లీగల్ సెల్ నాయకులు నగరికంటి శ్రీనివాసరావు, ఇమ్రాన్ ఖాన్, ఖాలేషా, మాజీ నాలుగో డివిజన్ అధ్యక్షులు శ్యామ్ సాగర్, గంగవరపు ప్రవీణ్ కుమార్, జి వెంకటేశ్వర్లు, ఉన్నం జనార్దన్, రాష్ట్ర మహిళా విభాగం సెక్రటరీ భూమిరెడ్డి రమణమ్మ, అబ్సర్ రాష్ట్ర వాలంటీర్ మహిళా విభాగ సెక్రటరీ మేరీ కుమారి, నగర ఎస్ఎస్ఎల్ నాయకురాలు ప్రసన్న, రాష్ట్ర అంగన్వాడీ సెక్రటరీ వాణి, నాగూర్, మూసా, అబ్దుల్ ఖుద్దూస్, హిదాయతుల్లా సలాం, మూడవ డివిజన్ అధ్యక్షులు అమర్, ఆరవ డివిజన్ అధ్యక్షులు కటారి సాయి సంజు, ఏడవ డివిజన్ అధ్యక్షులు జఫరుల్లా, దాసరి కరుణాకర్, పులుసు సురేష్ బాబు, మలిశెట్టి దేవా, రియాజ్, షేక్ జబీ, షేక్ సాదిక్, షేక్ రజాక్, షేక్ కరీముల్లా మరియు తదితర నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మైనార్టీ నాయకులు, నగర మైనార్టీ అధ్యక్షుడిగా నియమింపబడిన చాంద్ బాషా గారిని, అదేవిధంగా మన కార్పొరేటరు, ప్రతిపక్ష నాయకుడిగా ప్రజా సమస్యల మీద నిజాయితీగా నిలబడి పార్టీలు మారకుండా జెండా ఇచ్చిన బీఫార్మ్ ఏ పార్టీ అయితే బీఫార్మ్ ఇచ్చిందో ఆ పార్టీ బీఫార్మ్ మీద గెలిచినందుకు కృతజ్ఞతగా చాలామంది వెన్నుపోటు పొడిచారు. పార్టీలు మారి పార్టీ మారదలుచుకున్న వాళ్ళు ఎవరైనా వాళ్ళ పదవులు వదిలిపెట్టో లేకపోతే ఈ పార్టీ నుంచి ఏ హోదా పొందకుండా పార్టీలు మారితే గౌరవం ఉంటుంది. కానీ ఈ పార్టీ బీఫార్మ్ మీద గెలిచి ఇతర పార్టీలకు అమ్ముడు పోవటం అంటే ఇక అది ఎంత దౌర్భాగ్యం ఆలోచించండి. అట్లా కాకుండా నిజాయితీగా నిలబడ్డ నా తమ్ముళ్ళు ఇమ్రాన్ ఖాను, ప్రవీణు వీళ్ళకి ఇలాంటి వాళ్ళందరినీ నేను హ్యాట్సాప్ చెప్తా ఉన్నా. అటువంటి ఇమ్రాన్ ఖాన్కి సోదరుడు బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు బొట్ల సుబ్బారావు గారు కూడా ముందుగా నమస్కారం. మీ అందరి ప్రీతిపాత్రుడు, ఆరాధ్య దైవం వైఎస్ఆర్ పేరు మీదుగా జగనన్న పెట్టిన ఈ పార్టీ వైఎస్ఆర్ అంటే మీ అందరి గుండెల్లో ఉంటాడు. మొదటగా మిమ్మల్ని గుర్తించి మీకు ఒక ధైర్యంగా ఈ దేశంలో ఎక్కడా లేకపోయినా ఒక రిజర్వేషన్ ఇచ్చి వెనకబడిన ముస్లిం కమ్యూనిటీని కూడా అందరితో పోటీగా నిలబెట్టాలని రిజర్వేషన్ ధైర్యంగా ఇచ్చి నిలదొక్కున్న మహానుభావుడి పేరు మీద ఏర్పడిన ఈ పార్టీ జగనన్న ఈరోజు భారతదేశంలో జరుగుతున్న పోకడ కూడా మీకు తెలుసు. హిందుత్వం మన దేశం సెక్యులర్ దేశం అయితే కాదని ఒక మతవాదపు భావజాలంతో ఇవాళ దేశం నడుస్తూ ఉంటే ఎదురొడ్డి మీకోసం నిలబడిన ఏకైక పార్టీ వైఎస్ఆర్ పార్టీ. ఇది సెక్యులర్ పార్టీ, ఇది సెక్యులర్ దేశం. మీకు వక్ఫ్ బోర్డు విషయాల్లో అన్యాయం జరుగుతున్నాయని చట్టసభల్లో మాట్లాడటమే కాకుండా కోర్టులో కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున అవిడి కేసులు వేయటం జరిగింది. ఇంత బహిరంగంగా ఏ రాజకీయ పార్టీ కూడా దేశంలో ఎక్కడా మీకు మద్దతుగా మా పార్టీ మన వైఎస్ఆర్ పార్టీ తప్ప ఎక్కడా నిలబడలేదు. మీరందరూ ఆలోచించుకోవాలి. అదేవిధంగా ఏదో మతమో కులమో అని కాకుండా కుల మతాలకు అతీతంగా జగనన్న పెట్టిన ప్రతి పథకం ప్రతి ఒక్కరూ రాజకీయాలు ఎన్నికల వరకే, ఆ తర్వాత ఏది చేసినా అందరికీ సమానం అన్నట్టుగా వాలంటీర్లు పెట్టి మీ ఇంటికి ఏ అర్హత ఉంటే ఆ అర్హతతోటి మళ్ళీ డబ్బులు అకౌంట్లో వేయకపోతే లంచాలు తీసుకుంటారని, లంచాలతో పని లేకుండా నేరుగా మీ అకౌంట్లో డబ్బులు వేసి, అంటే పేదరికం పోవాలంటే మీకు పది రూపాయలు చేయూతగా ఇస్తే ఆ డబ్బులు పెట్టుకొని మీరు ఏదైనా వ్యాపారం చేసుకొని మీ కుటుంబాలు అంతో ఎంతో అంటే మీరు చేసుకునే పనికి ఇవి కూడా కొంత తోడ్పాటు ఇస్తే కొనుగోలు శక్తి పెరుగుద్దని, మీ కుటుంబాలు బాగుపడతాయని సదుద్దేశంతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చాలా పథకాలు తీసుకొచ్చారు. వాటిట్లో మళ్ళీ అవినీతి లేకుండా ఉండాలనే వాలంటీర్లు పెట్టి అన్ని ఆన్లైన్ ద్వారానే ప్రత్యక్షంగా అకౌంట్లు కొట్టించారు. ఇవాళ వచ్చిన కూటమి ప్రభుత్వం అంతకంటే ఎక్కువ ఇస్తానని, ఆ పథకాలే కాదు వాటికంటే ఇంకా మరొకటి ఎక్కువ ఇస్తానని చెప్పిన ఈ పెద్ద మనిషి మొన్న మాట్లాడతాడు, వైఎస్ఆర్ పార్టీకి ఓట్లు వేసిన వాళ్ళు ఎవరికి ఏమి ఇవ్వడంట, అచ్చంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళే చేసుకుంటారంట.
ఈ రాష్ట్రం అంటే ఈ రాష్ట్రంలో ఎన్నుకునేది ఓ ధర్మకర్తగా ఉండాల. ఎన్నికలు ఎన్నికల వరకే, తర్వాత అందరికి సమానంగా పరిపాలించమని అక్కడికి మెజార్టీ సభ్యుల ద్వారా ఎన్నుకోబడతారు. నాకు ఓట్లు వేసిన వాళ్ళకి పనిచేస్తాను, నాకు ఈయనోళ్ళకి చేయను, ఇటువంటి దుర్మార్గపు మాటలు మాట్లాడుతున్న చంద్రబాబు నాయుడు ఎక్కడ? అందరూ సమానులేను, ప్రతి మనిషికి ప్రతి కుటుంబానికి సమాన అవకాశాలు ఉండాలి, పేద వర్గాలందరూ బాగుపడాలి, పిల్లలందరూ చదువుకోవాలి, ఇంగ్లీష్ మీడియం అనే ఆలోచన చేసే జగన్మోహన్ రెడ్డి గారికి మనం పోలిక చూసుకోవాలి. ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళల్లో యాభై వేలు అరవై వేలు సంవత్సరానికి ఫీజులు మీరు కడుతున్నారా లేదా తల్లి? మనం ప్రైవేట్ కాన్వెంట్లకి పంపిస్తే ఆ ప్రైవేట్ కాన్వెంట్లో వాళ్ళు బీఈడి క్వాలిఫైడ్ కాదు, వాళ్ళు ఇంటర్మీడియట్ రెండు మూడు సార్లు ఫెయిల్ అయి ఉంటారు, డిగ్రీలు ఫెయిల్ అయి ఉంటారు, ఒక్కోసారి టెన్త్ కూడా ఫెయిల్ అయి ఉంటారు. వాళ్ళకి ఏ ఉద్యోగం దొరక్క పాప ప్రైవేట్ స్కూల్లో టీచర్లుగా పనిచేస్తుంటారు. అక్కడ మనం పంపి సంవత్సరానికి యాభై వేలు లక్ష రూపాయలు ఫీజు కడతాం. అన్నీ క్వాలిఫైడ్ పరీక్షలన్నింటిలో పాస్ అయ్యి, పోటీ పరీక్షల్లో పాస్ అయ్యి తెలివిగల వాళ్ళందరూ గవర్నమెంట్ స్కూల్లో ఉద్యోగాలు వచ్చి ఉంటాయి. అక్కడేం ఇంగ్లీష్ మీడియం చెప్పరు. అక్కడ ఎందుకు బడికి పంపాలా? అక్కడ ఇంగ్లీష్ మీడియం లేదు కాబట్టి మన పిల్లలందరినీ ఈ ప్రైవేటు చదువు లేని పంతుల దగ్గర పంపిస్తాం. చదువుకున్న పంతులేమో బడి చెప్పరు, ఎందుకు? వాళ్ళకి అక్కడ పిల్లలు రారు. ఇది మార్చాలని, ఈ సిస్టమ్ మార్చాలని వాళ్ళ చేత ఇంగ్లీష్ చెప్పించి పిల్లలు మన పేద పిల్లలందరికీ యూనిఫామ్ కుట్టించి, బ్యాగులు కొనిచ్చి, బూట్లు కొనిచ్చి, ఇంకా స్నాక్స్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ తరఫున చిక్కీలని పెట్టి స్నాక్స్ పెట్టిస్తూ, మీరు పిల్లల్ని బడికి పంపిస్తే మీకే పదిహేను వేలు ఇస్తానమ్మా, వాళ్ళ పనులు పంపిమాకండి అని చెప్పి ఇంత శ్రద్ధ తీసుకుంటే పిల్లల కుటుంబాలు మన పిల్లలందరూ బాగా చదువుకొని రేపటి తరం బాగుంటుందనే దూరదృష్టి కలిగిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ ఒక్కరికి కష్టం రాకూడదని కోవిడ్ టైంలో మనం ముఖ్యంగా చూసాం. కోవిడ్లో మనం పక్కింటోళ్ళతో పలిగితే మనకు వైరస్ వచ్చుద్ది అనుకున్నాం. ప్రతి మనిషి ముక్కు గుడ్డ కట్టుకున్నావా లేదా? మన ఇంట్లో వాళ్ళతో తప్పితే పక్కింటి వాళ్ళతో మనం పలకలేదు కదా, ఎక్కడ మనకు ఆ జబ్బు అంటుకుంటుందో ఎవరికుందోనని. ఆ టైంలో కూడా వాలంటీర్లు మన ఇళ్ళ చుట్టూ తిరిగి ప్రతి ఇంట్లో మీ ఇంట్లో ఎవరికైనా జ్వరం వచ్చిందా అని అడిగి, ఎవరికన్నా మందులు కావాలని, ఏం బాగలేకపోతే మళ్ళీ అంబులెన్స్ని పిలిపించడం, పంపించడం, మళ్ళీ హాస్పిటల్ పోతే ఇక్కడ మన ఒంగోలు రిమ్స్ హాస్పిటల్లో ఎన్ని బెడ్లు ఉంటే మూడు వందల బెడ్లే ఉంటే పన్నెండు వందల బెడ్లు దాకా వేశారు. అప్పటికప్పుడు అప్పటికప్పుడు తక్షణమే మంచాలు పెంచి ఆక్సి ఐసీయూ సెంటర్లు పెంచి, ఆక్సిజన్ సిలిండర్లు తెప్పించి, తర్వాత అందరికీ మాంసంతో భోజనం పెట్టి, గుడ్డు చికెను మంచి భోజనాలు పెట్టించి, అంటే దేశం అంతా జరిగింది ఒక ఎత్తు, ఆంధ్రప్రదేశ్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించి మనకి రెండుసార్లు బియ్యం ఇవ్వటం, ఇంటింటికి డబ్బులు ఇవ్వటం, ఇన్ని చేయవాల ఇన్ని చేయబట్టే ఆ కోవిడ్ టైంలో ఎవరికి పనులు పోకపోయినా పక్కింటి వాళ్ళు అక్కడ చేబదులు అడిగే పని చేబదులు అడిగి తిత్తారు ఆ టైంలో. అసలు రేపు ఉంటారో ఉండరో అని భయంలో మనం ఎవరినైనా పదేళ్ళప్పటికి తిత్తారు ఆ రోజు కోవిడ్ టైంలో. ప్రభుత్వం ఆదుకోబట్టే అందరూ సురక్షితంగా ఇవాళ ఉన్నాం. కొంతమంది దురదృష్టవశాత్తు దెబ్బతిన్నా ఇంతమంది సురక్షితంగా ఉన్నారంటే జగనన్న ముందు చూపేనని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనకు మన పిల్లలకి స్కూల్లో చేర్పించాలంటే బర్త్ సర్టిఫికేట్ అడుగుతారు, లేదా ఇళ్లలో ఎవరైనా మనిషి చనిపోతే డెత్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి మనం, వారసత్వానికి ఆస్తి మార్చుకోవడానికో లేకపోతే కుటుంబ సర్టిఫికేట్లు. ఇవేమన్నా జగనన్న రాకతలకి ఎవరికన్నా ఫ్రీగా ఇచ్చారా? లంచం ఇవ్వకుండా మన కార్పొరేటర్ని తీసుకెళ్లకుండా మున్సిపాలిటీలో ఎవరన్నా ఫ్రీగా ఇచ్చారా? జగనన్న వచ్చినాక సచివాలయాలన్నీ మన ఇళ్ళ మధ్య పెట్టి మా వాలంటీర్ మన ఇంటికి వచ్చి పిల్లలు పుడితే బర్త్ సర్టిఫికేటు, మనిషి చచ్చిపోతే డెత్ సర్టిఫికేటు ఇళ్ళకి తిరిగి తెచ్చిచ్చారా లేదా? వీటన్నిటికీ పెద్ద తతంగం ఇంతకుముందు చలనా కట్టాలా, అక్కడ కార్పొరేషన్కి వెళ్ళాలా, ఇమ్రాన్ లాంటి వాళ్ళు పట్టుకుని బతిలాడుకోవాలా, వాళ్ళు ఒక వారం తిప్పుకొని కానీ ఇచ్చేవాళ్ళు కాదు. పరిపాలన బాధ్యత లేకుండా ఉందని జగనన్న ఎక్కడికక్కడే సచివాలయాలు పెట్టి, అంతకుముందు పంపుల కాడ, వీధి పంపుల కాడ కొట్టుకోవటం, బిందెలతో పొడుచుకోవటం, ఈ న్యూసెన్స్ లేకుండా సచివాలయాల్లో ఒక మహిళా కానిస్టేబుల్, అంటే ఆడవాళ్ళు ఏదైనా అరుచుకుంటున్నా, తాగెవరన్నా ఆడవాళ్ళని గొడవ చేస్తున్నా, ఈ వీధి వీధిలో ఎవరన్నా కుర్రాళ్ళు వచ్చి ఆడపిల్లల్ని టీచ్ చేస్తున్నా ఇమీడియట్గా కేసు కట్టడానికి మన సచివాలయాల్లోని పోలీసులు, మన సచివాలయంలోని మనకి ఏ అర్హత ఉందా, మనకి ఏ పథకం వచ్చుద్దో అప్లికేషన్ పెట్టడానికి డిజిటల్ ఆపరేటరు, ఇంటింటికి వాలంటీర్ వచ్చి మనం దేనికి అర్హులు చెప్పడానికి వాలంటీరు, ఇలా ఇది ఉంది ఇది లేదని కాకుండా ప్రతి మనిషికి ప్రతి కుటుంబం నాదే బాధ్యత అనుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ మా పార్టీ వాళ్ళే మనుషులు, పరాయి పార్టీ వాళ్ళు మనుషులు కాదని చూసే జ చంద్రబాబు ఎక్కడ మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఇది ఈ రాష్ట్రం ఎవరబ్బ జాగిరి కాదు, ఇది ప్రజల సొమ్ము. ప్రజల సొమ్ముకి ట్రస్టీలు మాత్రమే. ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు, సమాన బాధ్యతలు ఉండాలి. మన వాళ్ళు ఎవరికైనా అర్హులైన వాళ్ళకి అన్యాయంగా ఎవరన్నా పథకాలు తొలగించినా, రావాల్సింది రాకపోయినా మీరు మన ఇక్కడ నియమింపబడే వాళ్ళకి చెప్పండి.
మేము అందుబాటులో ఉండి అవకాశాలన్నింటినీ మేము సమానంగా మీకు కల్పించేదానికి మేము బాధ్యత తీసుకుంటామని. చాలా చాలా ఆఫీసు మా ఇంటి పక్కనే, ఎప్పుడు నాకు కోతవేటు దా దూరంలోనే ఉంటాడు, నడిచి రావచ్చు మా ఇంటికి. నేను పూర్తిగా మద్దతు ఇస్తాను, పూర్తిగా అండదండలు ఉంటాయి. ఏ క్షణాన న్యాయపరంగా లీగల్ ఇష్యూస్ కానీ రాజకీయ అవసరాలు కానీ ఏ వచ్చినా నేను భరోసాగా ఉంటానని, అండదండ ఇస్తానని జగనన్న మాటగా నేను మాట్లాడే మాట, జగనన్న జెండా పట్టుకొని మాట్లాడుతున్న మాట, నేను చెప్పే జగనన్న గారు మనిషిగా నేను చెప్పే మాటగా ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను మీ అందరికీ అండగా ఉంటాను తల్లి, మీరు మాకు తోడుగా ఉండండి. మనందరికీ మనందరం జగనన్న బలపరుద్దామని సందర్భంగా కోరుకుంటూ ఇప్పుడు ఈ డివిజన్కి అధ్యక్షుడిగా సోదరుడు రఫీని అందరూ ఎన్నుకున్నారు.
ఆయనకి పదవి ఇంకా రెండు మూడు రోజుల్లో కూడా అనౌన్స్ అవుతుంది. ఆల్రెడీ పైకి నేను పంపించారు. మరి ఆయన వ్యక్తిగతంగా కొంచెం బిజీగా ఉన్నాను, మనకి ఇప్పుడు ప్రతిపక్షం కొంచెం యాక్టివ్గా ఉండాలి కాబట్టి నేను కాదులే మన సోదరుడు రఫీ అయితే బాగుంటుందని చెప్పడం జరిగింది. అందువల్ల మనం ఇక్కడున్న చాలా గారు కానీ అదేవిధంగా ఇక్కడున్న లోకల్ నాయకులు ఎవరు కలిసి మన రఫీ గారిని పెట్టడం జరిగింది. అది తర్వాత మన రవి గారు కండువాతోటి ఆహ్వానిస్తారు. అయితే మనకు తెలుసు, మనం దాదాపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే పార్టీని ఆవిర్భవించారో ఆ రోజు నుంచి కూడా గతంలో కూడా మన ముస్లిం సోదరి సోదరుమణులు అంటేనే కాంగ్రెస్ పార్టీకి ఎక్కువగా మరి మొగ్గు చూపించేవాళ్ళు. అది కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రాజశేఖర రెడ్డి గారు దివంగత ముఖ్యమంత్రి, ఆయన ఉన్నప్పుడు ఆయన అన్ని వర్గాలు అన్ని రంగాల వారికి చేసినట్టే ముఖ్యంగా ముస్లిం సోదరి సోదరుమణులకి నలభై పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి మరి వాళ్ళని పెద్దపీటేసిన ఘనత మరి ఆ రాజశేఖర రెడ్డి గారు. మనం అదేవిధంగా ఉత్సాహంగా మనం ముందుకు పోతూ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే మనకి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఒంగోలుకి చుండూరి రవిబాబు గారిని పెట్టారో ఆయనకి మనం తప్పకుండా మనందరం కూడా కష్టపడి మరి ఆయన్ని ఎమ్మెల్యేగా చేసుకొని రాబోయే కాలంలో మరలా కూడా ఆ టూ థౌజండ్ నైన్టీన్ ఇరవై నాలుగులో పంతొమ్మిదిలో మధ్యలో ఏదైతే సంక్షేమ పథకాలు మనం ప్రతి ఇంటికి తీసుకున్నామో ఇంకా మెరుగైన సంక్షేమ పథకాలు ఈసారి ఆయన కార్యకర్తలు కూడా ఈసారి వాలంటీర్ వ్యవస్థను బట్టి కొంతమంది కార్యకర్తల్ని మనం గుర్తించుకోవడం కూడా జరిగింది. కష్టపడిన కార్యకర్తలకి ఈసారి అది కూడా లేదు, టూ పాయింట్ ఓ తోటి వస్తారన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. తప్పకుండా కూడా మన కార్యకర్తలు కూడా ఆయన దృష్టిలో పెట్టుకొని పరిపాలన ఉంటుందని.
మీ అందరికీ తెలుసుండిద్ది, మా అన్న మన చుండూరి రవన్న దాన్ని ముక్త కంఠంతో ఖండించి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇమ్రాన్ మీరు ఆ బిల్లుకి వ్యతిరేకంగా ఇవ్వండి, డిసెంట్ ఇవ్వండి, ముస్లింలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అది అమలు కాకూడదని చెప్పినటువంటి నాయకుడు మన రవణ. అదేవిధంగా మీ అందరూ చూస్తే మనకి ఖబరస్థాన్, రెండో ఖబరస్థాన్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే మనకి జరగడం జరిగింది. రెండో ఖబరస్థాన్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మనం తెచ్చుకోవడం జరిగింది. మరి వాళ్ళు కూడా రెండో ఖబరస్థాన్ అనేది అక్కడ లేకుండా చేయాలని చెప్పి అనేక మంది కుయుక్తులు పన్నినా సరే దాన్ని కూడా మేము చుండూరి రవన్న సారథ్యంలో ఖచ్చితంగా బలమైనటువంటి పోరాటం చేసి దాన్ని కూడా బహిష్కరించడం జరిగింది. సోదరులారా, మీరందరూ చూడండి, మీ మన హక్కుల కోసం మనం కాపాడుకునే దాంట్లో ఖచ్చితంగా మనకు లీడర్ అనేటువంటి నాయకుడు మనకు ఉండాలి. నేను ఖచ్చితంగా ఇవాళ పోరాడాను ఆ రెండు అంశాల్లో అంటే నాకు రవన్న ఇచ్చినటువంటి మనోధైర్యమే కా అది దానికి కారణం అని చెప్పి సవినయంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఇంకపోతే గత ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని చూసుకుంటే
జరిగిన ఎలక్షన్లో మన కూటమి పార్టీ ఒక నినాదంతో ముందుకొచ్చింది. ఏంటంటే వైసీపీ వ్యతిరేక ఓటుని చీలనివ్వము, దాన్ని మనం ప్లస్గా మార్చుకొని గెలుపు సాధిద్దామని. ఈవీఎంల సహాయంతో సాధించారో లేకపోతే ఇదే శ్లోకంతో సాధించారో కానీ మొత్తం మీద మనల్ని మన జగనన్నని అన్యాయం చేసి వాళ్ళు స్థానాన్ని అయితే కైవసం చేసుకున్నారు. అక్కడ ఎలాగైతే వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వము అన్నారో అదే రకంగా మన ఒంగోలు నియోజకవర్గంలో మన ముస్లిం మైనారిటీ ఓట్లు ఓట్లని నిలువుగా చీల్చి మన ఎమ్మెల్యే గారు అధికారాన్ని కైవసం చేసుకున్నారు. ప్రలోభాలకు లొంగ ప్రలోభాలకు లొంగిపోయినటువంటి మన కొంతమంది ముస్లిం సహోదరులు ఆయనకు అండదండగా ఉండడం వల్ల మనకి నష్టం వాటిల్లింది. ఈరోజు మనకి అమ్మఒడి రాలేదన్నా, ప్రతి సంక్షేమ కార్యక్రమాలు ఇప్పుడు మన ఇమ్రాన్ అన్న ఏవైతే వివరించారో అవన్నీ రాలేదంటే దానికి ముఖ్యమైన కారణం ఏంటంటే మన ముస్లిం ఓటుని వాళ్ళు చీల్చగలగడం. మీరు ఇప్పుడు ఏం చేయాలంటే కార్యకర్తలందరూ ఏకమై అందరూ మనకి దేవుడు ఒక్కడే, అట్లాగనే మన రాజకీయ దేవుడు కూడా మన జగనన్నే అనుకొని అందరూ కూడా వేరే పార్టీ కాకుండా ఒకే పార్టీ కట్టుబడి అందరూ మన జగనన్నని గెలిపించాలని కోరుకుంటూ.
అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. మన ఇమ్రాన్ భాయ్ చెప్పినట్టు మేము వైఎస్ఆర్ ఫ్యామిలీకి చాలా రుణపడి ఉన్నాం. ముస్లిం సమాజం అందరూ మేమందరం కూడా మనము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రుణపడి ఉన్నాము. అలాగే జగనన్నకు కూడా రుణపడి ఉన్నాము. ఏ విధంగా అంటే మీరు ఒకసారి గుర్తించుకుంటే మనం ఫస్ట్ ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు ఆయన హయాంలో ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఎప్పుడైతే పెట్టారో అప్పుడు మొదటగా లబ్ధి పొందింది ఇక్కడ కంటెస్ట్ క్యాండిడేట్ టీడీపీ కార్పొరేటర్ కూతురు. తను ఇప్పుడు అమెరికాలో డాక్టర్ చదువుతుంది. ఆ విధంగా ఎంతోమంది పేదలకి మన డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి, తర్వాత ఆయన వారసుడు జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, మనకు ముస్లింలకి రిజర్వేషన్ పరంగా కానివ్వండి, ఎటువంటి అన్ని విధాలుగా సహాయపడుతూ వచ్చారు. ఆ విధంగా మనము మనము వైఎస్ఆర్ ఫ్యామిలీకి ముస్లిం సమాజం చాలా రుణపడి ఉన్నా ఉండాము ఉన్నాము. ఆ విధంగానే ఈసారి ఈ అవకాశం ఇచ్చిన చుండూరు రవన్నకు కానీ, మన కటారి శంకర్ కానీ, ఇమ్రాన్ కానీ, మనకి అన్ని సహాయ సహకారాలు అందిస్తున్న మా మిత్రులు అందరికీ, కుద్దూస్ బైక్ కానివ్వండి, సాదిక్ బైక్ కానివ్వండి, అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఈసారి కనుక ఎలక్షన్లో వచ్చే మన రెండు వేల ఇరవై తొమ్మిదో ఎలక్షన్లో మన జగనన్నకి ఇక్కడైతే లాస్ట్ టైం మెజార్టీ కొంచెం తగ్గటం జరిగింది. ఈసారి పూర్తి మెజారిటీ ఎప్పుడైతే ఫస్ట్లో పద్దెనిమిది వందల మెజారిటీ వచ్చేది మన నాలుగో డివిజను, అదే మెజారిటీని మళ్ళీ తీసుకురావడానికి మేమందరం కలిసి కట్టుగా మనం ఇస్లాంపేటలో కొంచెం కొన్ని తారతమ్యాలు ఉన్నాయి, వాటన్నిటిని అధిరోహించి ఖచ్చితంగా అందరినీ కలుపుకొని కలిసికట్టుగా పనిచేస్తామని రవన్నకి మరోసారి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ये डिवीजन में लीगल सेल आरटीए को भी जे रख, रखे तो कौन सा प्रॉब्लम आया तो भी लीगल से हिंदू केसा के बारे में हिंदू भी जे बोल सकते हैं। हमारे पार्टी तरफ से कौन सा केस आए तो भी हमें करते हैं, कौन सा प्रॉब्लम है तो करे का हमें करते। हमें का को चुंडूर रवन्ना हम कौन सा प्रॉब्लम है तो भी हर टाइम कैब फोन करे तो भी कैब का आए तो भी वो करते, हम कौन सा प्रॉब्लम है तो भी सॉल्व करते। हमें वाई एस आर सी पी से किसी क्या प्रॉब्लम है तो भी मुस्लिम माइनॉरिटीज को कौन सा काम करने भी पीछे डगने का सामने कर को सब भी कास्ते हैं लोग। हर एक भी हमें वाई एस आर सी पी की पार्टी के साथ हमको काम करना कर, कर, बोलता।
भाइयों भाइयों को हाँ वेदिक महेश्वरों मैं चंदूर रवि कटारी शंकर भाई को मेरे मेरे भैया को मेरे दोस्त आशना को सबको सलाम अलैकुम। भाइयों बुजुर्गों दोस्तों, ये पास में इस्लामपेटा चारवा डिवीजन को हमारे अध्यक्ष हमारे रफ़ी को एक कार्यकर्ता काम करे, एक कार्यकर्ता से प्रेसिडेंट होने का होदे पर लेने का ही हमारे वाई एस आर कांग्रेस पार्टी वाले। मैं रफ़ी को रफ़ी के आश्रम को भाई से नौ सौ मुसलमानों को एक ही बोलता है, हमारे रफ़ी को साथ देखो, पार्टी के सामने आगे बढ़ाओ। रफ़ी अमीर होने से उन्होंने साथ देखो, उन्होंने साथ रोको, उन्होंने काम करो। रफ़ी भाई को एक ही बात बोल रहा है, सबको मिला ले को काम करा लो, सबको मिला ले काम करा लो तो सामने आगे बढ़ते। पहला डिवीजन को कालेशा भाई काम करे, उनको मिला लो। हमारे रवि भाई को तुम्हारे रवि रवि को कटार शंकर भाई पीछे रहते भाई సార్ మీరు అందరూ ఎందుకు కొంచెం నడిపించాలి మీరు.